నేను కొడితే వట్టిగా కొట్టను, నేను కొడితే మామూలుగా కొట్టను, ఇది kcr డైలాగ్. ఇప్పుడు కొట్టడానికి రెడీ అయినట్లు కనిపిస్తుంది. తన నియోజకవర్గమైనటువంటి gajwelలో భారీ బహిరంగ సభకు ప్లాన్ చేస్తున్నాడు. దాదాపు ఐదు లక్షల మందితో సభకు ఏర్పాట్లు చేస్తున్నారు బీఆర్ఎస్ నేతలు. అక్కడ అనువైన స్థలాన్ని కూడా వెతికే పనిలో పడ్డారు బీఆర్ఎస్ నేతలు. ఇక తెలంగాణ ప్రజలకు, kcr అభిమానులకు ముఖ్యంగా ఫుల్ మీల్సే అనుకోవచ్చు ఈ వార్తతోటి. ఎందుకంటే kcr సభలు లేక దాదాపు సంవత్సరం పైన అవుతుంది. అప్పుడు పార్లమెంటు ఎలక్షన్ల టైంలో తప్ప ఎక్కడ kcr సభలు కానీ స్పీచ్లు కానీ లేవు. అడపదడప అక్కడనో ఇక్కడనో ఏదో చిన్న చిన్న స్టేట్మెంట్లు, చిన్న చిన్న వీడియోలు తప్ప బహిరంగ సభలు అనేది లేవు. ఇక బహిరంగ సభలు అంటేనే బీఆర్ఎస్ కార్యకర్తలు కానీ నేతలు కానీ తండోపతండాలుగా వస్తారు. ఎందుకంటే kcr సభలో kcr మాట్లాడే మాటలు, డైలాగులకు, తెలంగాణ యాసకు, భాషకు ఆయన నవ్వుతూ నవ్విస్తూ బోర్ రాకుండా ఆ చెప్పే ఒక స్పీచ్కు, మాట్లాడే ఒక స్పీచ్కు వినడానికి లక్షల్లో వస్తారు. ఎందుకంటే ఒక సినిమాకు పోతే కూడా రాని ఆనందం, వినోదం kcr సభలో ఉంటుందంటే అతిశయోక్తి కాదు. ఇక దానికి రెడీ అయినట్టున్నాడు. ఇక కొంత అనారోగ్య పరిస్థితుల వల్ల కొంత వ్యవసాయ క్షేత్రంలోనే ఉండి సేద తీరుతున్నటువంటి kcr ఇక ప్రత్యక్ష పోరాటాలకు దిగినట్లే. ముఖ్యంగా టార్గెట్ కాంగ్రెస్ ప్రభుత్వ పథకాలపై గురిపెట్టి కొట్టేటట్లున్నాడు. ఇక రైతు భరోసా కానీ, రుణమాఫీ కానీ, రైతు ఆత్మహత్యలు కానీ, ఆటో కార్మికుల సమస్యలు కానీ, తులం బంగారం కానీ, రైతు బంధు, దళిత బంధు, ఇక ప్రతి సమస్యల మీద మాటల తూటాలు పేల్చేటట్లే ఉన్నాడు. ఇక ఆ మాటల తూటాలకు కాంగ్రెస్లు నేతలు ఎలా రియాక్షన్లు వస్తావో మనం తర్వాత చూద్దాంలే. కానీ ఇక ఆ మాటల తూటాలు ఎట్లుంటాయంటే kcr సభలల్లో నవ్వులు పూయిస్తుంటాయి. ప్రజలను ఉద్దేశించి కూడా kcr కొన్ని కొన్ని డైలాగులు మాట్లాడుతుంటే ప్రజలు కేరింతలు, దుంకులాటలు, ఆ యొక్క పిడికిలు బిగించి నినాదాలు చేస్తారు చూడు, చాలా ఆనందంగా ఉంటుంది. ఇక ఏదేమైనా kcr కథనంలో దిగిండు. ఇక తెలంగాణ బీఆర్ఎస్ కార్యకర్తలకు, నేతలకైతే ఫుల్ మీల్సే ఇక. ఎందుకంటే kcr సభలలో కొన్ని కొన్ని చమత్కారాలు మాట్లాడుతుంటాడు. ఏ ఉండవా బాబు ఏమరుస్తున్నావు అని అట్లా అంటాడు. సీటీలు బంధు, నేనేమన్నా సినిమా హీరోనా సీటీలు కొట్టనీకి అంటాడు. ఇక నినాదాలు చేస్తుంటే ఆగాలి ఆగాలి బాబు, సభ అయిపోయినాక గజం గజం ఎగురుదాం, నేను కూడా మీతో పాటు ఎగురుదాం అంటాడు. ఇక చాలా ఉంటాయి అట్లాంటివి చెప్పుకుంటే డైలాగులు. ఇక ఏ ఉండవా బాబు ఏం వరుస్తున్నావు, అక్కడ నీవు మొత్తుకోబడితే ఇక్కడ నేను మొత్తుకోబడితే, ప్రజలకు ఏది మనసులో పట్టాలి. అక్కడ ఆయనకి ఏదో పురుగు మెసినట్లుంది, ఆయన నా దగ్గరికి తీసుకురండి నేను చెప్తా, ఆయన ఆయన బాధ ఏందో. పోలీస్ మిత్రుల ఆయన చూడండి ఆ బాబు సౌండ్ వస్తలేదు, ఈ సౌండ్ పెంచండి రా బాబు, ఏ ఆ టపాకాయలేంది, వాడు యాన్నో పెట్టుకోవాలి కానీ ఈడ పెట్టుకున్నాడు ఏంది సభ అని ఇట్లాంటి డైలాగులు kcr నోట వస్తుంటే ప్రజలు చాలా ఆసక్తిగా కేరింతలు కొడుతూ చూస్తారు. ఇప్పుడు ప్రజలకు అంటే ముఖ్యంగా బీఆర్ఎస్ నేతలకు, కార్యకర్తలకు అటు కాంగ్రెస్ ప్రభుత్వంపై విరుచుకుపోవడం, తన మా స్టైల్లో తెలంగాణ యాస భాషలో kcr వాడే డైలాగుల కోసం బీఆర్ఎస్ నేతల కార్యకర్తలతో పాటు తెలంగాణ ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఇంక ఏదైతే రేవంత్ రెడ్డి పదే పదే చెప్తున్నాడో, నీవు ఫామ్ హౌస్లో జోలు చెప్పుడు కాదు, నువ్వు దమ్ముంటే అసెంబ్లీకి రా, రోడ్ల మీదకి రా అన్నాడో, ఇక kcr వస్తున్నాడనే అనుకోవచ్చు. ఇక రోడ్ల మీదకి వచ్చిందంటే, సభలు పెట్టిండంటే ఇక అసెంబ్లీకి కూడా వస్తాడు. అసెంబ్లీకి వస్తే కూడా మామూలుగా ఉండదు. ఇక ఇంకా ప్రతిపక్షం బలంగానే ఉంటుందనే విషయం తెలంగాణ ప్రజలు అర్థం చేసుకునే పరిస్థితి ఉంది. ఇక ఏదేమైనా ఐదు లక్షల మందితో భారీ బహిరంగ సభ పెట్టిండంటే ఇక ఎలక్షన్ల టైం వస్తే ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది. ఇక ఇక తెలంగాణ ప్రజలు ముఖ్యంగా బీఆర్ఎస్ నేతలు వెయ్యి కళ్ళతోటి ఎదురు చూస్తున్నారు. ఆ సమయం ఆసన్నమైందనే చెప్పుకోవాలి. ఇక చూడాలి మరి kcr మాటల తూటాలు, యాస భాష, తన డైలాగులు, చమత్కారాలు ఎట్లుంటావో gajwel బహిరంగ సభలో తెలుస్తాయి మనకు.